దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ప్రకటన గ్రంథంలో పెర్గము సంఘానికి దేవుడు ఉత్తరాన్ని రాస్తూ ఆ సంఘంలో కొన్ని పాపాలు ఉన్నట్లుగా దేవుడు ఉత్తరంలో తెలియజేశాడు. ప్రకటన 2వ అధ్యాయము 12 నుంచి 15 వచనం వరకు మనం చదివితే అక్కడ బిలాము బోధను అనుసరించేవారు నీలో ఉన్నారు అని రాశాడు. బిలాము బోధ అంటే ఏంటి? ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుంచి బయలుదేరి ఎర్ర సముద్రం దాటి మోయాబు దేశానికి వచ్చారు. మోయాబు దేశాన్ని పరిపాలన చేస్తున్న రాజు బాలాకు. వీడు ఇజ్రాయెల్ను చూసి దేవుడు వారికి చేసిన విని వాడు భయపడి వీళ్ళని ఎదిరించడం అనేది నా వల్ల కాదు, అయితే బిలాము వచ్చి ఇజ్రాయెల్ వైపు చేయి చాపి యుద్ధంలో ఓడిపోవాలని శపిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోతారని బాలాకు దూతల్ని పంపిస్తాడు. దేవుడు అంటాడు, నువ్వు వెళ్ళొద్దు, వారు నా చేత ఆశీర్వదించబడ్డారు కనుక నువ్వు వెళ్ళొద్దు. 2 పేతురు 2 అధ్యాయం 15 వచనంలో, యూదా 1:11 వచనంలో బహుమానం కోసం బిలాము ఆశపడినట్లు మనకు అక్కడ కనిపిస్తుంది. శపిస్తూ ఉంటుండే ఆ మాట ఆశీర్వాదంగా మార్చేస్తాడు దేవుడు. ఇదేంట్రా వారిని శపిస్తుంటే దేవుడు నా నాలుకను తిప్పి ఆశీర్వాదాలు వచ్చేలాగా చేస్తా ఉన్నాడు. ఇంకో కొండ మీదకి వెళ్దామని అక్కడికి తీసుకెళ్లి 7 బలిపీఠాలు కట్టి ఇక్కడ శపిస్తుంటే ఆ శాపాలన్నీ ఆశీర్వాదంగా పలుకుతున్నాడు ఆయన. బిలాముకు అర్థమైంది, ఈ ప్రజలు మనం శపించలేము. అప్పుడు బిలాము ఎలాగైనా బహుమానాలు తీసుకోవాలని ప్లాన్ చెప్తాడు. దేవుని ప్రజలు నీవు కానీ నేను కానీ ఎవరు శపించలేరు. దేవుని ప్రజలు నాశనం చేయాలంటే దేవునికి వారిని వ్యతిరేకంగా మనం తిప్పాలి, లేదంటే వాళ్ళు ఏది ఏం చేయలేరు అని ఒక ఆలోచన చెప్తాడు బాలాకు బిలాము. దేవుడే విడిచిపెట్టి దేవుడే వాళ్ళని నాశనం చేస్తున్న ఆలోచన చెప్తాడు. నీ దేశంలో అందమైన స్త్రీలను చూడు, వారిని ఇజ్రాయెల్ పురుషుల దగ్గరికి పంపించు, అర్ధనగ్నంగాను నగ్నంగాను వారు వెళ్ళి ఆకర్షించేలాగా ఏదో ఒకటి చేయమను, వారిని వ్యభిచారం చేసేలాగా చేసి వీరి మోజులో మత్తులో ఉన్నప్పుడు వారి దేవీ దేవతలను ఆరాధించేటట్లు చేయించు అన్నాడు. అప్పుడు దేవుడే స్వయంగా వారిని నాశనం చేస్తాడు, ఇక నీ ప్రమేయం ఏమీ అవసరం లేదని చెప్తాడు. బాలాకు ఇది భలే నచ్చింది. మోయాబు దేశంలో అందమైన బహు సౌందర్యవంతురాలను తీసుకొచ్చి ఇజ్రాయేలుల దగ్గరికి పంపించాడు. వాళ్ళు ఆకర్షించి విగ్రహారాధన వ్యభిచారం చేయిస్తారు. వెంటనే అప్పుడు దేవుని కాపుదల వారిలోని తొలగిపోయింది. దేవుని ఉగ్రత ఇజ్రాయేల్ మీదకి రావడం ప్రారంభమైంది. వారి మధ్యలో తెగులు పుట్టింది. ఆ రోజు 24,000 మంది కంటే ఎక్కువ మంది ఆ తెగులు చేత చనిపోయారట. చూసారా, చిన్న బోధ వారు శపించబడి దేవుని కాపుదల పోయి మరణం వారికి సంభవించేటట్లుగా చేసింది. సాతానికి దేవుని ప్రజల మీద కానీ బాప్తిసం తీసుకున్న ఏ ఒక్కరి మీద అధికారం లేదు. కానీ నీ ముందుకు ఏ స్త్రీనో ఏ పురుషున్నో ఏ డబ్బునో ఘనతనో ఐశ్వర్యాన్నో తీసుకొచ్చి ఆకర్షిస్తాడు. మీ నాశనానికి నష్టానికి మీరే ఉత్తరవాదులుగా చేస్తారు. కనుక దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత దేనికి మీరు అమ్ముడు పోకూడదు. బిలాము బోధ ఏం చేసిందంటే తిన్నని మార్గంలో నుంచి కొంచెం వంకర మార్గం నడిపిస్తుంది, అంతే. అది నీకు కూడా తెలియదు. అందుకే ప్రతి బోధన పరీక్షించండి. యూట్యూబ్, ఫేస్బుక్లో బిలాము బోధ అంటే విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తిన్నట్లు, వ్యభిచారం చేసేటట్లుగా ప్రేరేపించేది. ఇప్పుడు చర్చెస్లో డైరెక్ట్గా కాదు కానీ ఇండైరెక్ట్గా ఎలాంటి డ్రెస్సులు, ఎలాంటి విగ్రహ ఆచారాలు ఉన్నాయో మీరు ఆలోచించుకోండి. సనాతన ఆచారాలు, పారంపర్యాచారాలు, కట్టుబొట్టు సాతాను మోసం చేస్తున్న సమయంలో బహుజాగ్రత్తగా భక్తుల్లో మనం నడిపించబడదుముగాక.